Hi viewers, చిరంజీవికి మరల బీజేపీ వాళ్ళు రాజ్యసభ ఎంపీ ఆఫర్ చేయబోతున్నారు ఒక టాక్. మరలని వాడు ఎందుకు యూస్? గతంలో ఆల్రెడీ కాంగ్రెస్ రాజ్యసభ ఎంపీ ఇచ్చింది, కేంద్ర పర్యాటక శాఖ మంత్రిని చేసింది. ఇప్పుడేమో బీజేపీలు ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఆఫర్ చేస్తారట, ఆల్రెడీ చేశారట. ఎక్కడి నుంచి? మధ్య ఉత్తరప్రదేశ్ నుంచి ఆయన రాజ్యసభ ఎంపీగా పంపి అక్కడి నుంచి ఆయన ఏమైనా చేస్తాడంటే అక్కడి నుంచి కాదు, మన దక్షిణ భారతదేశం వచ్చి వచ్చే లోక్సభ ఎన్నికలకు సంబంధించి బీజేపీ తరఫున స్టార్ క్యాంపెయినర్గా ఉంటాడు అని టాక్. ఓన్లీ రాజ్యసభ ఎంపీ అంటే కాదు కాదు, కేంద్ర మంత్రి పదవి కూడా ఇస్తారంటున్నారు. అయ్యా స్వామి, ఇంకొక నెల నెలన్నరలో ఎన్నికలు ఉంటే ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి ఏంటంటే ఇస్తారు, దాన్ని ఏముంది, రేపు మరలా ఎన్డీఏ గెలిచిద్దని చెప్పేసి అందరికీ అర్థమవుతూనే ఉంది. మంత్రి పదవి ఎక్స్టెండ్ చేస్తారు, ఈలోపు చిరంజీవిని వాడుకోవచ్చు. అయితే చిరంజీవి మొన్న మధ్య ఏమన్నాడు? రజనీకాంత్, కమల్ హాసన్ మనకు రాజకీయాలు సెట్ కాం, రాజకీయాలు అంటే ఎన్నో తిట్లు భరించాలా, నిందలు మొయ్యాలా అని తిరిగి మనం కూడా అనాలా, మన వల్ల కాదబ్బా, నేను పడ్డాను ఇంక చాలు బయటకు వచ్చేసాను, మరలా రాజకీయాల జోలికి పోను అన్నాడు. మరి అలా అన్నప్పుడు మరల ఇప్పుడు ఎలా అంటే, ఆయనకి పద్మవిభూషణ్ ఇచ్చింది ఆయన చేస్తున్న సేవలు చూసి మాత్రమే కాదు, రాజకీయంగా ఆయన వాడుకోవటానికి, వాళ్ళు బీజేపీ ట్రాప్లోకి లాగటానికి ఇదిగో ఇదంతా చేశారంటారు. సరే, ట్రాప్ అంటే పెద్ద పెద్ద పదాలు నేను వాడనులే, కానీ చిరంజీవికి అర్హత ఉంది, ఇచ్చారు. బట్ ఆయనకి ఇంకా వయసు ఉంది, ఎంతో అనుభవం ఉంది, సో వాడుకోవాలని చెప్పేసి బీజేపీ అనుకుంటుంది. అండ్ ఆయన బీజేపీ కనుక రాజ్యసభ ఎంపీ తీసుకున్న అలా వెళ్ళినా, కేంద్ర మంత్రి పదవి ఆయనకు తీసుకున్నా ఖచ్చితంగా జనసేన అన్న వాళ్ళు బీజేపీ నుంచి దూరంగా జరగరు. సో జనసేనకి హెల్ప్ అయ్యే విధంగానే, పవన్ కళ్యాణ్ అధికారం చేపట్టే విధంగానే బీజేపీ రచించే వ్యూహాలని చిరంజీవి దాన్ని తగ్గట్టుగా అటు ఇటు అటు ఎలా కాంటాలు తిప్పుకుంటూ పవన్ కళ్యాణ్ హెల్ప్ అయ్యే విధంగా చేయొచ్చని మరికొంతమంది. సో మీలో చిరంజీవి అభిమానులు కావచ్చు, న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మీరు చెప్పండి, చిరంజీవి మరలా రాజకీయాల్లోకి వస్తాడా రాడా? వస్తే ఎంపీ పదవి తీసుకొని కేంద్ర మంత్రి అయితే ఏ శాఖ తీసుకుంటే మంచిది? అండ్ ఆయన చేసే యొక్క ప్రచారం వల్ల పవన్ కళ్యాణ్కి మంచి జరిగిద్దా చెడా? అండ్ చిరంజీవి చేసే ప్రచారం వల్ల దక్షిణ భారతదేశంలో తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాల్లో బీజేపీకి హెల్ప్ అయింది? ఎందుకంటే తెలంగాణలో ఆల్రెడీ జనసేనతో లోక్సభ ఎన్నికల్లో పొత్తు ఉండదని చెప్పేసి ఆల్రెడీ బీజేపీలు తెగేసి చెప్పేశారు. అండ్ ఇక్కడ స్టార్ క్యాంపెయినర్ లాంటి ఈటల రాజేందర్, బండి సంజయ్ ఇటువంటి వాళ్ళు ఉంటూనే ఉన్నారు. ఇటువంటి వాళ్ళు చిరంజీవి ఇక్కడ క్యాంపెయిన్ చేయడం వల్ల నష్టమా లాభమా? మీకేమైనా కింద కామెంట్లు అయితే తెలియచేయండి. కాంగ్రెస్ వాళ్ళేమో ఇప్పటికే చిరంజీవి మావాడి, చిరంజీవి కాంగ్రెస్లో ఉన్నాడు అంటారు. చిరంజీవి మాత్రం కాంగ్రెస్తో అసలు ఏ మాత్రం కూడా అంటి అంటనట్టు కాదు, అసలు మాకొద్దు బాబు అన్నట్టు దూరంగా ఆయన వెళ్ళిపోయాడు. పాపం కాంగ్రెస్ అనాలో, లేదా మరలా రాజకీయాలకు రాబోతున్న చిరంజీవిని welcome చెప్పాలో, లేదన్నప్పుడు చిరంజీవిని బీజేపీ వాడుకోబోతుంది కాబట్టి ఇక్కడ కూడా పాపం చిరంజీవి అనాలో మీరే కామెంట్లో తెలియచేయండి.